హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసామండోయ్ May I help you Sudhakar గారి ఛానల్ నుంచి నేను వచ్చేసాను. ఈ రోజైతే mahanandi వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా mahanandi చిన్న విషయం అయితే నాకు తెలిసింది ఒక్క ముక్కలు అయితే చెప్తాను. ఇది mahanandi మండలంలో కేంద్ర నల్లమల్ల కొండలకు ఒక తూర్పున ఉంది. దీని చుట్టూ అడవులు ఉన్నాయి. మహాన మహానదికి పదిహేను కిలోమీటర్ల పరిధిలో నవనదులుగా పిలువబడే తొమ్మిది నదుల పుణ్యక్షేత్రం ఉంది. నవనదుల్లో mahanandi ఒకటి. ఇక్కడ ఒక ముఖ్య పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. మ మహానందీశ్వర స్వామి ఆలయము ఇది. ఒక ఇది మహాశివుడు mahanandi రూపంలో వెలిసిన పుణ్యక్షేత్రము. శివుడు గొప్ప గొప్ప ఉత్సవంగా పేర్కొన్న మహాశివరాత్రి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి లేదా మార్చిలో ఘనంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇదండి నాకు తెలిసిన చిన్న విషయం. అయితే కనుక ఇంకా చాలా ఉంది, ఇంకా వీడియో మంది చిన్నది కాబట్టి ఇంతవరకు అయితే షేర్ చేసుకున్నా. ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే కనుక మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మనం మనం ఇక్కడ మేమైతే కనుక ఆ రోజు బస్కి వెళ్ళామండి. బస్సులోనే స్లీపర్ కదా, పైన కూర్చొని ఈ వీడియో తీయడం అయితే జరిగింది. మీలో ఎంతమంది mahanandi వెళ్ళారు ఏంటి అనేది కామెంట్ చేయండి. నేనైతే కనుక ఫస్ట్ టైం వెళ్ళాను. ఆల్రెడీ ఒక ఛానల్లో అయితే మన వీడియో వచ్చింది, సెకండ్ ఛానల్లో వచ్చింది. ఇంకా మీరు ఏదైనా సరే వీడియోస్ కావాలి అంటే కనుక కామెంట్ సెక్షన్లో రాయండి. ఇక్కడేనండి వినాయకుడు చాలా బాగున్నాయి. ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అందుకే మీ మీకు షేర్ చేసుకుందామనే ఆలోచనతో ఈ వీడియో అయితే తీయడం జరిగింది. చూశారు కదా, అసలు ఎన్ని రంగులు, ఈ రంగు ఉంది ఆ రంగు లేదు అనకుండా చాలా బాగా పెట్టారండి. ఇట్లా వినాయకుడి అయితే కనుక రూపాలు చూస్తూ ఉంటే నాకైతే నచ్చింది. మీలో ఏమ మీకేమనిపించింది ఏంటి అనేది మీ ఫీడ్బ్యాక్ మా దాకా అందచేస్తారని అయితే అనుకుంటున్నా. Bye bye, thank you. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.